ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణము మనము వీక్షించబోతున్నాము. ముందుగా ఈ గ్రహణాలు ఎలా ఏర్పడతాయి? ఈ గ్రహణము అనేటువంటిది ఖగోళంలో ఒక అద్భుతమైనటువంటి సంఘటననే కాకుండా మన ధర్మశాస్త్రాలు, పురాణ ఇతిహాసాల ప్రకారంగా ధర్మాచరణకు, మంత్రానుష్ఠానానికి, యజ్ఞ యాగాదులకు, జపాలకు, వీటన్నిటికి కూడాను చాలా పర్వకాలము అనేటువంటి విషయం కూడాను మనకు ధర్మశాస్త్రంలో చెప్పబడి ఉంది. కనుక ఈ గ్రహణానికి, ఈ చంద్రగ్రహణానికి అత్యంత ప్రాధాన్యత ఉన్నది. గ్రహణము ఎప్పుడు స్పృశిస్తుంది? గ్రహణము స్పృశించడమునంటే గ్రహణము ప్రారంభమయ్యే సమయం అన్నమాట. మనకు అందరికీ కూడాను తెలిసినటువంటి విషయమే, ఈ సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతుంది. దీన్ని పరిభ్రమణము అంటాము. భ్రమణము, పరిభ్రమణము. భ్రమణము అనంటే తన చుట్టూ తాను తిరగడము, పరిభ్రమణము అనంటే వేరే గ్రహము చుట్టూ, వేరే ఒక ఫిజికల్ బాడీ చుట్టూ తిరగడము పరిభ్రమణం కింద మనం ఖగోళ శాస్త్రము చెబుతోంది. ఈ భూమి సూర్యుడి చుట్టూ తిరగడం మూలకంగా మనకు ఈ సంవత్సరానికి అంటే మూడు వందల అరవై ఐదు రోజులకు ఒక్కమారు భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. భూమి తన చుట్టూ తాను తిరగడానికి ఇరవై నాలుగు గంటలు పడుతుంది. తద్వారా రాత్రి పగళ్ళు ఏర్పడతాయి మనకు. భూమి తిరగడం మూలకంగా ఋతువులు ఇవన్నీ కూడాను ఏర్పడతాయి అనేటువంటిది మనకు ఖగోళ శాస్త్రము, జ్యోతిష్ శాస్త్రము చెప్తున్నటువంటి విషయము. భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతూ ఉంటుంటాడు. కనుక ఈ సూర్యుడు, భూమి, చంద్రుడు ఒక సరళ రేఖలోకి వచ్చినప్పుడు పౌర్ణిమ అమావాస్యాలు ఏర్పడతాయి. అంటే వాటి యొక్క స్థితిని బట్టి మనకు పౌర్ణిమ, చంద్రుడు అవతలి భాగంలో ఉన్నప్పుడు పౌర్ణిమ ఏర్పడుతుంది, మధ్యలోకి వచ్చినప్పుడు అమావాస్య ఏర్పడుతుంది. మొత్తానికి అమావాస్య పౌర్ణిమలు ఈ రెండూ కూడాను ఈ మూడు గ్రహములు అంటే సూర్యుడు, భూమి, చంద్రుడు, ఈ మూడు అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి గ్రహములు. కనుక చంద్రుడు భూమికి అవతలి వైపుకు వచ్చినప్పుడు మనకు గ్రహణం ఏర్పడుతుంది. గ్రహణము ఎలా ఏర్పడుతుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నట్టయితే సూర్యుడి యొక్క కాంతి భూమిపైన పడుతుంది.
ఆ నీడ లోపల చంద్రుడు ఉండిపోతాడు. కనుక మనకు గ్రహణం ఏర్పడుతుంది గనక గ్రహణం ఏర్పడేటువంటి అవకాశాలు ఈ విధంగా ఉంటాయి. కాబట్టి ఈ చంద్రుడు సంపూర్ణంగా ఆ భూమి యొక్క నీడలో ఉన్నట్టయితే సంపూర్ణ chandragrahanam ఏర్పడుతుంది. మనకు పాక్షికంగా కొంత భాగం మట్టుకే ఉన్నట్టయితే పాక్షిక chandragrahanam ఏర్పడుతుంది. ఒకవేళ అసలే ఆ నీడలో లేనట్టయితే మనకు గ్రహణం ఏర్పడదు. ప్రతి పౌర్ణిమ నాడు కూడాను సరళరేఖలోకి వస్తారు. అయినప్పటికీ ప్రతి పౌర్ణిమ నాడు గ్రహణము సంభవించడానికి అవకాశాలు లేవు. ఎందుకు అనంటే ఆ చంద్రుడు, ఆ రాహువు కేతువులు అనేటువంటి బిందువులు ఉంటాయి మనకు. ఆ బిందువులు ఖగోళ శాస్త్రం ప్రకారంగా మన పూర్వీకులు ఋషులు దర్శించి వాటిని ఆబ్జర్వ్ చేసి మనకు ఆ రాహు కేతువులు అనేటువంటి పేర్లను ఆ బిందువులకు కల్పించినారు. కనుక ఆ రాహుకేతువుల యొక్క ప్రాధాన్యత బాగా ఉంటుంది గ్రహణం లోపల. ఆ బిందువుల దగ్గరికి, రాహువు దగ్గరికి చంద్రుడు రావడము లేదా కేతువు వద్దకు రావడము, ఇలాంటి నేపథ్యంలోనే మనకు గ్రహణం అనేటువంటిది ఏర్పడుతుంది. కనుక ఈ సందర్భంలో ఆ చంద్రుడు రాహువు దగ్గరికి రావడం మూలకంగా ఈ ఈరోజు ఏడవ తారీఖు సెప్టెంబర్ మాసంలో రాత్రి సమయం లోపల ఇది గ్రహణం జరుగుతుంది. అంటే కంప్లీట్గా మనకు ఆ భూమి నీడలోకి చంద్రుడు వస్తున్నాడనమాట. ఇది సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణము. ఈ గ్రహణము రాత్రి తొమ్మిది యాభై ఏడు నిమిషములకు స్పృశిస్తుంది. అనంటే ఆ భూమి నీడలోకి సంపూర్ణంగా ఆ చంద్రుడు రావడం అనేటువంటిది ప్రారంభమవుతున్నటువంటి సమయం అన్నమాట. ఇది తొమ్మిది యాభై ఏడు అక్కడి నుండి గ్రహణం ప్రారంభమవుతుంది. తొమ్మిది యాభై ఏడుకు ప్రారంభమైనటువంటి గ్రహణము ఒకటి ఇరవై ఏడు వరకు ఉంటుంది. ఒకటి ఇరవై ఏడు అనేటువంటిది మోక్షకాలం, గ్రహణం యొక్క అంత్యకాలం. అంటే గ్రహణ ప్రారంభము తొమ్మిది యాభై ఏడు, గ్రహణం యొక్క అంత్యకాలము ఒకటి ఇరవై ఏడు. అంటే ఈ మధ్యకాలాన్ని మనం ఏమంటాం? పర్వకాలము అని అంటాము. యావత్ చాక్షుష దర్శనం, ఎంతవరకైతే మనకు కళ్ళకు గ్రహణం కనబడుతుందో ఆ కాలాన్ని మనము పర్వకాలం కింద పరిగణిస్తాం. కాబట్టి తొమ్మిది యాభై ఏడు మొదలుకొని ఒకటి ఇరవై ఏడు నిమిషముల వరకు ఈ గ్రహణం ఉంటుంది. ఈ గ్రహణం మొత్తం కూడాను మూడు గంటల ముప్పై నిమిషాలు, సుమారు మూడు గంటల ముప్పై నిమిషాలు మనకు గ్రహణం కనబడుతుంది. సంపూర్ణమైనటువంటి గ్రహణము మొత్తం కూడాను భూమి యొక్క నీడలోకి చంద్రుడు వచ్చేస్తున్నాడు.